జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ అనే చరిత్ర అది ఎవరు సృష్టించిండ్రు? కాంగ్రెస్ పార్టీ సృష్టించింది. ఎందుకు సృష్టించిండ్రు? ఎవరు ఇట్లా చేయమన్నారు? అది ఎంఐఎం చెప్పింది. ఇది ఒకటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రెండు ముక్కలు ఉంటాయి. ఇటు బోరబండకు, శ్రీనగర్ కాలనీకి, అటు గోల్కొండ ఫోర్ట్ టోలీ చౌకీకి ఏమి సంబంధం? సంబంధం ఏంటంటే దీన్ని కూడా ఇప్పుడు ఏడు కాదు, ఇంకొక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఎంఐఎం చేతిలో అప్పచెప్పాలని చేసింది. దీన్ని జెరీమాండరింగ్ అంటారు. అప్పుడు ఎందుకంటే ఇటు గోల్కొండ, టోలీ చౌకి ఇక్కడ దగ్గర ముస్లిమ్స్ బాగుంటారు, దానికి దీనికి సంబంధమే లేదే వెంగళరావు నగర్కు, శ్రీనగర్ కాలనీకు. దీన్ని కూడా నెక్స్ట్ టైం తప్పనిసరిగా ఎంఐఎం సీట్ చేయాలని ఉన్నది. వాస్తవంగా ఇది టీఆర్ఎస్ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా తప్పనిసరిగా ఇది కూడా ఓల్డ్ సిటీ అవుతుంది. అందరికి అర్థమైంది ఏంటంటే ఇది కబ్రస్థాన్ పాలిటిక్స్ వర్సెస్ అభివృద్ధి పాలిటిక్స్. ఈ రోజు telangana ఆదుకుంది, telangana రైతాంగాన్ని ఆదుకుందన్నా లేకుంటే telangana ఏమైనా అభివృద్ధి అవుతున్నా కేవలము సెంట్రల్ గవర్నమెంట్ BJP వల్లనే అవుతుంది. రైతాంగానికి ప్రతి రైతు కుటుంబానికి కొనుగోలు నుంచి ఓ అరవై డెబ్బై వేలు ప్రతి రైతు కుటుంబానికి వస్తున్నది. అదే కాక యూరియా సబ్సిడీ ఇవన్నీ కలిపితే లక్ష రూపాయలు ప్రతి ఏడాది వస్తున్నది. వీళ్ళు లక్షలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అని చేయలేదు. అది ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఈ బంధు ఆ బంధు అని ఏ బంధు కాదు, అది టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చింది కానీ వేరే వాళ్ళకు ఒక్కటి కూడా ఏ బంధు కూడా అందలేదు. ఓవైసీ తమ్ముడు అక్బరుద్దీనే అన్నాడు, గాడీ కా స్టీరింగ్ హమారే హాత్ మే హై అన్నాడు. న్యూస్ పేపర్లలో రేవంత్ రెడ్డి గారు అన్నారు, మేము అరవై వేల కోట్ల కంటే పెద్దగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడతాం telangana. అది ఎవరి ఎవరి పైసలయ్యా ఇన్ఫ్రాస్ట్రక్చర్? అరవై వేల కోట్ల రోడ్లల్లా రోడ్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్ట. అలా ముప్పై మూడు వేలు రీజనల్ రింగ్ రోడ్, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అది ఇక్కడి నుంచి విజయవాడ హైవే అదో ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే కాక జూబ్లీ హిల్స్ ప్రజలకు పదేండ్లు వాన పడితే నిద్ర పడితే లేకుండే, ఎందుకంటే వాళ్ళ డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుండే. తప్పనిసరిగా అందరు కూడా బయటికి రావాలి, ప్రత్యేకంగా అవగాహన ఉన్న వాళ్ళు అందరూ బయటికి రావాలి, భారీ సంఖ్యలో ఓట్లు వేయాలి. ఎంత ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే మా ఛాన్సెస్ అంతా ఇంకా ఎక్కువ పెరుగుతాయి. భారత్ మాతాకి జై.